నేడు ఢిల్లీకి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్లనున్నారు. నీటి ప్రాజెక్టులకు పర్యావరణ అనుమతులపై రేపు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషితో భేటీ కానున్నారు. తెలంగాణ నుంచి వరి ధాన్యం సేకరణపై చర్చించనున్నారు. రైట్, ఇక ఇటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే నేడు ఢిల్లీకి వెళ్లనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈరోజు ఢిల్లీ వెళ్ళనున్నారు. రెండు రోజుల పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర మంత్రులను కలిసి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కొన్ని కీలక అంశాలపై కూడా చర్చించనున్నారు. ఇందులో ప్రధానంగా తెలంగాణ నీటి ప్రాజెక్టుకు సంబంధించిన పర్యావరణ అనుమతులపై ఈరోజు రాత్రి ఏడు గంటలకు కేంద్ర పర్యావరణ మంత్రి భూపేంద్ర యాదవ్ ను కూడా కలిసి పూర్తిగా అన్ని అంశాలపై కూడా చర్చించినారు. దీంతో పాటు మధ్యాహ్నం రెండు గంటలకు సుప్రీంకోర్టు ట్రిబ్యునల్ న్యాయవాదులతో చర్చించి ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకోబోయే నిర్ణయాలకు సంబంధించిన విషయాలతో గతంలో ఏపీ ప్రభుత్వం చేపడుతున్న పోలవరం ప్రాజెక్టు సంబంధించిన విషయాలపై కూడా పూర్తిగా చర్చించారు. ఇప్పటికే మనం చూస్తాం, సుప్రీంకోర్టులో కూడా ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఇప్పటికే పిటిషన్ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసింది. వాటికి సంబంధించినటువంటి అంశాలపై కూడా ముఖ్య అటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈరోజు అధికారులతో మాట్లాడే అవకాశం ఉంది. దీంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ధాన్యం, వరి ధాన్యం కొనుగోలుకు సంబంధించిన విషయాలు, మరోవైపు వరి ధాన్యం సేకరణకు సంబంధించిన అంశాలపై కూడా రేపు పౌర సరఫరాల సంబంధించిన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని కూడా కలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. అనేక అంశాలపై కూడా రెండు రోజుల పాటు కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులతో ప్రహ్లాద్ జోషి కావచ్చు, మరోవైపు భూపేంద్ర యాదవ్ రెండు రోజుల పాటు కలిసి తెలంగాణకు సంబంధించినటువంటి అనేక కీలక అంశాలపై కూడా చర్చించి ప్రస్తావించే అవకాశం కూడా కనబడుతుందని చెప్పవచ్చు.
Right, thank you Sunil.